Medak జిల్లా కొల్చారం మండలంలో అక్రమంగా ఇసుక, మట్టి రవాణాదారులపై కొల్చారం పోలీసులు కొరడా జల్పించారు. కొల్చారం మండలం వెంకటపూర్ గ్రామ శివారులో అసైన్ భూమి నుండి అక్రమంగా మట్టి తరలిస్తున్నారని పోతంచెట్పల్లి గ్రామస్తులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎస్ఐ మహమ్మద్ గౌస్ ఆధ్వర్యంలో పోలీసులు గస్తీ నిర్వహించి అక్రమంగా మట్టి తరలిస్తున్న టిప్పర్ను పట్టుకుని సీజ్ చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ మహమ్మద్ గౌస్ మాట్లాడుతూ అనుమతులు లేకుండా అక్రమ మట్టి రవాణాకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
అదేవిధంగా తుక్కాపూర్లో కూడా మొన్న రాత్రికి పోయినాం, గస్తీ పకడ్బందీగా చేస్తున్నాం. దయచేసి ఎవరు కూడా అక్రమ రవాణా ఇసుక కానీ మట్టి కానీ అదేవిధంగా మద్యం కూడా కానీ ఎలక్షన్ కోడ్ ఉన్నది, మద్యం కూడా అమ్మొద్దు. ఆల్రెడీ రెండు మూడు కేసులు విలేజ్లలో చేయడం జరిగింది. ప్రతి సమాచారం మా దగ్గర ఉంటుంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఎలక్షన్ కోడ్లలో ఇదే విధంగా చేస్తే మరి కేసులు బుక్ చేసి ఎలక్షన్ కోడ్ల కేసులు అయితే మీకు రాబోయే కాలంలో కూడా ఇబ్బంది ఉంటుంది కాబట్టి దయచేసి మీరు పోలీసుకి సహకరించాలని, అదేవిధంగా మరి వేరే మండలం నుంచి వచ్చి ఇక్కడ మట్టి కొట్టడము, ఇక్కడికి వెళ్ళి మట్టి అక్కడ తీసుకోపోవడము ఈ నడుస్తుంది. ఇక్కడ నేను ఇది ఇట్టి విషయంలో చాలా ఖచ్చితంగా చెప్తున్నా. పై అధికారులు గారు కూడా దీని మీద చాలా శ్రద్ధ చూపిస్తున్నారు కాబట్టి మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము ప్రతి ఇన్ఫర్మేషన్ పెడుతున్నాము. ఈ రోజు నుంచి ఎవరన్నా ఎక్కడన్నా బండి దొరికితే మాత్రం బండి డిపాజిట్ చేస్తాము, ఎంబీఏకి రాస్తాము, అదేవిధంగా మైనింగ్ వాళ్ళకు రాస్తాము. చాలా ఇబ్బంది పడతారు. మీరు సంపాదించుకున్న కొంచెం డబ్బు గురించి ఆశపడి మీరు అనవసరంగా పైసలు ఓడగొడుకుంటా వేరే పని చేసుకొని మరి పని చేసుకొని బతకాలని తెలియజేస్తున్నాం.